ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుం గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఓం నమః పిత్రే సర్వదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. పితృదేవో భవ. పితృదేవతాభ్యో నమః. Vipra TV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా మనకు గణేష నవరాత్రులు పూర్తి అయ్యాయి. రేపటి నుండి పితృపక్షము ప్రారంభం, అనగా మహాలయ పక్షము అంటారు. పితృదేవతలకి ప్రీతి. సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు, అనగా అమావాస్య వరకు కూడా ఈ యొక్క పితృపక్షం ఈ 15 రోజులు కూడా జరగనున్నది. కావున ఈ పితృపక్షంలో మన పూర్వీకులు అలాగే పితృదేవతలు అనగా కొందరు యముడు, చిత్రగుప్తుడు మొదలైన పితృదేవతలు, వీరందరికీ కూడా మనం ఏ విధంగా శాంతింపజేయాలి, వారి యొక్క అనుగ్రహము అలాగే మన వంశాభివృద్ధిని ఎలా కలగజేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని ప్రప్రథమంగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే ఛానల్ని ఆదరించండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. శాస్త్రీయబద్ధంగా అందరికీ కూడా తెలియజేసే అవకాశం ఉంటుంది. విషయంలోకి వెళ్తే కనుక ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకి ఏ తిథి రోజు శ్రాద్ధము చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేది ఈ అంశంలో తెలుసుకుందాం. ఎవరి ఎవరి వారి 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 పితృదేవతల యొక్క తిథి నాడు ఆచరించండి. తప్పనిసరిగా ఈ మహాలయ పక్షంలో తర్పణము చేయండి, శ్రాద్ధ కర్మలు చేయాలి. ఎందుకు అనగా పితృదేవతలకి ఇది ఒక సెలవు పర్వదినంగా భావించాలి. మనకు ఏ విధంగా అయితే సమ్మర్ హాలిడేస్ ఇవన్నీ వస్తాయో, యముడు పితృదేవతలందరినీ కూడా భూలోకానికి పంపి తమ తమ నివాసాలలో వారిని అనుగ్రహించమని, వంశాభివృద్ధి కలిగించమని, పిండాన్ని స్వీకరించమని పంపిస్తారట. కావున ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా అందరూ కూడా తర్పణాలు, పితృతర్పణాలు, పితృశ్రాద్ధాన్ని ఆచరించండి, వంశాభివృద్ధిని కలిగజేసుకోండి, వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మరి ఏ తిథి నాడు ఈ 15 రోజుల్లో కూడా ఏ తిథి నాడు శ్రాద్ధాన్ని ఆచరిస్తే వారికి ఎటువంటి ఫలితం కలుగుతుంది? ఈ మహాలయ ప్రత్యేక అంశంలో భాగంగా రేపటి రోజున మొదలుపెట్టుకొని, అనగా రేపు పాడ్యమి తిథి మొదలుపెట్టుకొని పాడ్యమి నాడు ఎవరైతే పితృశ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి ధన సంపద కలుగుతుంది. అలాగే రెండవ రోజైన విధియా తిథి నాడు ఎవరైతే శ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి రాజయోగము, సంపద కలుగుతుంది. అలాగే మూడవ రోజైన తదియ అనగా తృతీయ నాడు ఎవరైతే పితృశ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి శత్రునాశనం కలుగుతుంది. అలాగే నాలుగవ రోజైన చతుర్థి నాడు ఎవరైతే శ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి ధనగుణము, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే పంచమి రోజు అనగా ఐదవ రోజు ఎవరైతే శ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారు ఉత్తమ ప్రాప్తి అలాగే లక్ష్మీ అనుగ్రహాన్ని వారికి పొందుతారు. అలాగే ఆరవ రోజైన షష్ఠీ తిథి నాడు ఎవరైతే శ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి శ్రేష్ఠ గౌరవం లభిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఏడవ రోజైన సప్తమి తిథి నాడు ఎవరైతే పితృశ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి యజ్ఞం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. అలాగే అష్టమి తిథి నాడు ఎవరైతే శ్రాద్ధకర్మని ఆచరిస్తారో వారికి సంపూర్ణ సమృద్ధి అలాగే బుద్ధి ప్రాప్తి కలుగుతుంది. నవమి నాడు ఎవరైతే శ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి విస్తారంగా సంపద కలుగుతుంది అని, అలాగే దశమి నాడు ఎవరైతే పితృశ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి ధాన్య పశు సంపద వృద్ధి కలుగుతుంది. ఏకాదశి నాడు అనగా 11వ రోజున ఎవరైతే పితృశ్రాద్ధాన్ని ఆచరిస్తారో వారికి సర్వశ్రేష్ఠ దాన ఫలం కలుగుతుంది. ద్వాదశి నాడు అనగా 12వ రోజు ఎవరైతే శ్రాద్ధకర్మల్ని ఆచరిస్తారో వారికి సమాజాభివృద్ధి, ఆహార భద్రత కలుగుతుంది. అలాగే త్రయోదశి నాడు ఎవరైతే అనగా 13వ రోజు ఎవరైతే శ్రాద్ధకర్మని ఆచరిస్తారో వారికి ఐశ్వర్యము, దీర్ఘాయువు, ఆరోగ్యం కలుగుతుంది. చతుర్దశి నాడు అనగా 14వ రోజు ఎవరైతే శ్రాద్ధకర్మని ఆచరిస్తారో వారికి శత్రుభయం నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే చివరి రోజైన మహాలయ పక్షంలో సర్వపితృ అమావాస్య అంటారు. ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఎవరైతే శ్రాద్ధకర్మని తర్పణాల్ని ఆచరిస్తారో వారికి అన్ని కోరికలు కూడా నెరవేరి వారికి పితృదేవత అనుగ్రహం కలిగి వారికి వంశాభివృద్ధి కలుగుతుంది అని గరుడ పురాణంలో చెప్తున్నారు. ఎవరైతే ఈ విధంగా పితృదేవత శ్రాద్ధకర్మని లేదా కనీసంలో కనీసం పితృతర్పణాన్ని నువ్వులు, నల్ల నువ్వులు బియ్యంతో కలిపి తర్పణాలు చేయండి. అలాగే పురోహితులకి, బ్రాహ్మణులకి దాన ధర్మాలు ఆచరించండి. స్వయం పాకము దానం ఇవ్వండి, వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. ఇలా ఎవరైతే ఈ యొక్క మహాలయ పక్షంలో ఈ 15 రోజులు ఎవరి ఎవరి పితృ తిథి నాడు ఆ శ్రాద్ధకర్మని లేదా తర్పణాన్ని దానాన్ని చేస్తారో వారికి సర్వపితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కావున తప్పకుండా ఆచరించండి. సర్వదేవత స్వరూపులైన పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో, ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే కనుక షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోవద్దు. మంచి మంచి విషయాలు తెలియజేస్తానని నా వంతు ప్రయత్నంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. స్వస్తి, శుభం భూయాత్, శ్రీమాత్రే నమః.